ఈ ఆత్మీయ సమ్మేళనానికి అధ్యక్షులు గౌరవనీయులు జగన్నాథరావు, డాక్టర్ వాసిరెడ్డి రమేష్ బాబు గారు, మురళీకృష్ణ, ఇంకా అనేక మంది పెద్దలు, ఆలపాటి నాగేశ్వరరావు, మధు గారు, అనేక ప్రాంతాల నుంచి విచ్చేసిన మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. సూటిగా మూడు నాలుగు అంశాలు మాట్లాడతాను. కొండలరావు గారు ఉన్నారు. మన సమూహంలో మనం అనేక చోట్ల కమిటీలు ఏర్పాటు చేసుకుని చేసాం. కాకుండా ఇందాక వాసిరెడ్డి రమేష్ బాబు గారు కొత్తగూడెంలో మానేయంగానే మనం ఇక్కడ స్టార్ట్ చేసాం. మనతో పాటు స్టార్ట్ చేసింది వివిఐటి. అంటే మీలో చాలామంది తెలియదు కాబట్టి చెప్తున్నా. V V I T, Vasireddy Venkatadri institute of technology, అది ఒక ఇంజనీరింగ్ కాలేజ్ అన్నమాట. దాని చైర్మన్ వాసిరెడ్డి విద్యాసాగర్, నాకు నాకు కూడా బాగా పరిచయం ఆయన. ఆ కాలేజీ నుంచి కూడా ఇద్దరు ప్రొఫెసర్స్ వచ్చారు. అది చెప్పడానికి ఈ స్టోరీ చెప్పాను. వాళ్ళిద్దరు ఒకసారి నుంచుంటే మంచిది, మేమంతా ఎలాగో నిర్వహిస్తాం. వీళ్ళిద్దరూ కూడా ప్రత్యేకించి ఇద్దరు ప్రొఫెసర్స్ ఆ కాలేజీలో ఈ సమావేశానికి వారు రావటం ప్రత్యేకంగా సంతోషకరం. మనం బాలోత్సవాలు ఒక అద్భుతమైన ప్రక్రియ, కాన్సెప్ట్ మన అందరికీ తెలుసు. ఎక్కడ పెట్టినా పిల్లలు వచ్చేస్తున్నారు. మండల స్థాయిలో చిన్నూళ్ళు ఉయ్యూరు ఆ రోజు పదిహేను వందల మంది వచ్చారు, చిన్నూరు అది. నిన్న అది దుగ్గిరాల, దుగ్గిరాలలో పెడితే కూడా దాదాపు ఏడెనిమిది వందల మంది పైన వచ్చారు, పన్నెండు వందల దాకా వచ్చారు. కాబట్టి ఎక్కడ పెట్టినా పెడుతున్నారు. మేము కూడా గుంటూరులో పెడుతున్నాం, ఇప్పుడు పెద్ద అక్కడ దుగ్గిరాలలో పెట్టాం. అలాగే మా జిల్లాకు సంబంధించి చెప్తున్నాను నేను. అలాగే తాడేపల్లి అవి పెడుతున్నారు. రమేష్ బాబు గారిది ఒక కోరిక ఏంటంటే తెనాలిలో పెట్టాలని, ఎందుకంటే ఆయన ఆయన స్వగ్రామం పెదపాలెం తెనాలి పక్కనే ఉంది. ఈ సంవత్సరం చివరిలో తెనాలిలో పెడతాం అని చెప్పి నేను ఈ వేదిక నుంచి వారికి హామీ ఇస్తున్నాను. అక్కడ రిసోర్సెస్ కొరత లేదు తెనాలి. మూడు నాలుగు అంశాలు నేను మాట్లాడతాను. మొదటిది, బాలోత్సవాలు నిర్వహిస్తున్నాం. ఒక ఇరవై మన పరిస్థితిని బట్టి ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై రకాల కల్చరల్ అండ్ లిటరరీ ఈవెంట్స్ మనం పోటీలు నిర్వహిస్తాం. పోటీలు అనొద్దు, సంబర సంబరాలు నిర్వహిస్తున్నాం. అయితే ఇప్పుడు మేము గుంటూరులో పెడితే రెండు రోజులు పెడుతున్నాం. రెండు రోజులకి ఒక ఆరు వేల మంది వస్తున్నారు. సుమారు ఒక ఐదు లక్షలు ఖర్చు అవుతుంది. సుమారు ఐదు నుంచి ఆరు లక్షలు ఖర్చు అవుతుంది. ఈ డబ్బు వసూలు అనేది కొన్ని చోట్ల ఈజీగా ఉంది, కానీ కొన్ని చోట్ల కొద్దిగా ఇబ్బంది ఫీల్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ బాలోత్సవాలకు సంబంధించి ఫైనాన్షియల్ రిసోర్సెస్ని మనం ఏమంటాం పూలప్ చేయటానికి ఏమిటి సూచనలు? ప్రతి ఏడు ఎత్తుక్కోకుండా ఎవరైనా ప దొరుకుతారా మనకి? ఎందుకంటే మళ్ళీ ఈరు గబుక్కుని వచ్చేస్తుంది అది తిరిగేసి. సో అట్లా మనం ఏంటి దీనికి ఉన్న ఏమంటాం, ఇప్పుడు మొన్న నేను గుంటూరులో ఫిబ్రవరి పదిహేడు పద్దెనిమిది బాలోత్సవాలు పెట్టాం, దానికి ఐదు ఆరు లక్షలు కావాలి. అదే సమయంలో చెకుముకి సైన్స్ సంబరాలు ఎడ్లపాడులో పెట్టాం, దానికి రెండు మూడు లక్షలు కావాలి. ఈ డబ్బులు ఎవరో ఒకరు ఇవ్వాలి కదా, తిరగాలి, వసూలు చేయాలి. ఇది దీనికి ఏమన్నా కొన్ని గైడ్ లైన్స్ లేకపోతే ఎవరు ఎలా ట్యాప్ చేయాలో మురళీకృష్ణ గారి తర్వాత ఏదన్నా టెక్నిక్స్ చెప్తే దానికి అందరం దాన్ని ఫాలో అవటానికి ప్రయత్నం చేస్తాం. అంటే ఇది ఒక ముఖ్యమైన అంశం. డబ్బు లేకపోతే మనం వచ్చిన పిల్లలందరూ భోజనం అది పెట్టాలి కదా, ఇవన్నీ కూడా. కాబట్టి అది ఒక ముఖ్యమైన అంశం. రెండో అంశం, సంవత్సరానికి ఒకసారి మనం బాలోత్సవాలు మన పరిస్థితిని బట్టి ఒకరోజు కొంతమంది నిర్వహిస్తున్నారు, రెండు రోజులు కొంతమంది నిర్వహిస్తున్నారు. నాకు తెలిసి మూడు రోజులు అమరావతి బాలోత్సవం ఒకటే జరుగుతుంది ఇప్పటికి. అనంతపురం వివిఐటి అది ఎక్సెప్షనల్ కేసు లేదు సార్, వాళ్ళు ఎన్ని రోజులు ఏం చేయగలరు వివిఐటి వాళ్ళు. అయితే అది కాదు నేను చెప్తా, ఇయర్ ఒకసారి నిర్వహిస్తున్నాం, ఒక ఐదు వేల మంది ఆరు వేల మంది పిల్లలు వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఇయర్ మధ్యలో కూడా మనం కొన్ని ఈవెంట్స్, అంటే ఈవెంట్స్ అంటే ఉదాహరణకు కొన్ని ఇంపార్టెంట్ డేస్ ఉంటాయి, ఐక్యరాజ్య సమితి ప్రకటించిన రోజులు ఉన్నాయి, లేకపోతే భారత ప్రభుత్వం ప్రకటించిన రోజులు ఉన్నాయి, లేకపోతే కొంతమంది శాస్త్రవేత్తలు లాంటి వాళ్ళు పుట్టిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకి పర్యావరణకు సంబంధించి మీరు తీసుకోండి, ఏప్రిల్ ఇరవై రెండు వరల్డ్ ఎర్త్ డే యుఎన్ఓ ప్రకటించింది. జూన్ ఐదు వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే యుఎన్ఓ ప్రకటించింది. అలాగే సెప్టెంబర్ పదహారు వరల్డ్ ఓజోన్ డే యుఎన్ఓ ప్రకటించింది. ఇట్లాంటివి చాలా ఉన్నాయి డేస్, ముఖ్యమైనవి చాలా ఉన్నాయి. ఇలాంటి సందర్భాల్లో కూడా కొన్ని మనం ఐదారు వేలు కాకపోయినా ఓ నాలుగు వందల మందికి ఐదు వందల మందికి బాలోత్సవాల కమిటీ తరఫునే ఆ పోటీలు నిర్వహిస్తా నిరంతరం బాలోత్సవాలు ప్రజల మైండ్లో ఉండేలాగా మనం చేయొచ్చు. కాబట్టి అలాంటి ఈవెంట్స్ ఇయర్ మధ్యలో నిర్వహించే విధంగా చేస్తే ఎలా ఉంటుంది? ఒకటి రెండు మూడు ఈవెంట్స్. ఉదాహరణ నాకు నాకు ఐడియా ఉంది, రేపు జూన్ ఐదు వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే రాదు. ఎన్విరాన్మెంట్ డే రోజు డ్రాయింగ్ పోటీలు పెట్టామనుకోండి, కనీసం రెండు వేల మంది గ్యారంటీగా వస్తుంది. అట్లా ఇయర్ మధ్యలో కూడా బాలోత్సవాల కమిటీ తరఫున కొన్ని ఈవెంట్స్ నిర్వహిస్తే బాగుంటుంది అనేది నా టోటల్గా నా అభిప్రాయం. మూడో అంశం ఏంటంటే, అసలు యాక్చువల్గా ఈ బాలోత్సవాలు రమేష్ బాబు గారు తొంభై ఒకటిలో నిర్వహించారు. తొంభై ఒకటికి ముందే జాయ్ ఆఫ్ లెర్నింగ్ అని ఒక బాలోత్సవాలను మేము నిర్వహించాం. అది national wide sir, national wide, కేరళలో అక్కడ. అది ఎలా నిర్వహించేవాళ్ళు అంటే, ఉదాహరణకి జాయ్ ఆఫ్ లెర్నింగ్ కేరళలో ఎర్నాకుళంలో నిర్వహిస్తే దేశవ్యాప్తంగా ఓ నాలుగు వందల మంది స్టూడెంట్ రప్పించారు. మా పాప కూడా వెళ్ళింది చిన్నప్పుడు, ఆ మెమరీ ఇంకా మర్చిపోలే మా అమ్మాయి.
ఈ వెళ్ళిన నాలుగు వందల మంది స్టూడెంట్స్ని ఎర్నాకుళంలో నాలుగు వందల మంది స్టూడెంట్స్ని గుర్తించి వాళ్ళ ఇళ్లలో ఈ పిల్లలు ఉండేటట్టు. సో ఆ నాలుగు రో నిర్వహించిన నాలుగు రోజులు కూడా ఈ పిల్లలు వాళ్ళ ఇళ్లలోనే గెస్ట్గా ఉంటారు, వాళ్ళ ఇంట్లోనే భోజనం చేస్తారు, వాళ్ళ ఇంట్లోనే టిఫిన్ చేస్తారు. ఇందా మీరు చెప్పారు కదా. చేసేసి అక్కడ ఏం చేస్తారంటే కొన్ని కార్నర్స్ లాగా, మ్యాజిక్ కార్నర్ లేదా music corner, maths corner, science corner ఇలా చెప్పి ఆ వచ్చిన పిల్లలకి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి నేర్పి. అంటే నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే మనం బాలోత్సవాలు బాలోత్సవాలు నిర్వహిస్తూ మధ్యలో ఒకసారి ఇట్లా జాయ్ ఆఫ్ లెర్నింగ్ బాలోత్సవ కమిటీ ఆధ్వర్యంలో జాయ్ ఆఫ్ లెర్నింగ్ నిర్వహించి, ఇప్పుడు ఉదాహరణకి ఎన్టీఆర్ జిల్లా, ఇప్పుడు ఇది ఎన్టీఆర్ జిల్లా విజయవాడలో నిర్వహిస్తున్నాం అనుకోండి. ఈ జిల్లాలో జగ్గయ్యపేట నుంచి ఒక ఇరవై మంది స్టూడెంట్స్, తిరువూరు నుంచి ఒక ఇరవై మంది స్టూడెంట్స్, మైలవరం నుంచి ఒక పదిహేను మంది స్టూడెంట్స్, లేకపోతే విస్సన్నపేట నుంచి ఒక పదిహేను ఇరవై మంది స్టూడెంట్స్, అలా ఒక రెండు వందల మందిని మనం ఎంపిక చేసి ఆ రెండు వందల మందికి ఇక్కడ మనం విజయవాడలో ఒక రెండు వందల మందిని ఎంపిక చేస్తాం. వీళ్ళల్లో వాళ్ళు ఉండి దీనివల్ల మనం కొంతమంది స్టూడెంట్స్ని మన ఆలోచన విధానంతో తయారు చేయడానికి అవకాశం ఉంటుందేమో అని మన ఆలోచన. అంటే కొన్ని మంచి ఆలోచనలు, మెరుగైన సమాజం కావాలని మన అందరం కూడా కోరుకుంటున్నాం కదా, అలా చేయటానికి ఏమన్నా అవకాశం ఉంటుందేమో అని నాకు రాత్రి మా మా అమ్మాయితో మాట్లాడాను. మా అమ్మాయి ఇప్పుడు యుఎస్లో ఉంది. ఈ ఆలోచన ఎలా ఉంటుందమ్మా అంటే బాగుంటుందని చెప్పింది. అందుకని ఇది ఒక ఆలోచన చేస్తే ఎలా ఉంటుంది, ఎక్కడ ఎక్కడన్నా ఒక చోట అమలు చేస్తే కానీ అది మనం అది ఎలా నడుస్తుంది అనేది మనకు అర్థం కాదు. దాన్ని కూడా ఆలోచించాలని చెప్పేసి నేను కోరుతున్నాను. సో ఈ బాలోత్సవాలు ఇంకా ముందుకు తీసుకెళ్ళటానికి కొత్త నా ఉద్దేశం అయితే నేను చాలా మీటింగులు ఏం చెప్తున్నానంటే ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఆరు జిల్లాల్లో ప్రస్తుతం ఇరవై ఆరు ఉన్నాయి. ఇరవై ఆరు జిల్లాల్లో వంద కేంద్రాల్లో ఈ బాలోత్సవాలు నిర్వహించాలనేది మాకు నాకున్నటువంటి అభిప్రాయం. అవి నిర్వహించే క్రమంలో ముఖ్యంగా కృష్ణా, గుంటూరు, ప్రకాశం ఈ జిల్లాల్లో నిర్వహించే వాటికి నేను కూడా తోడుగా ఉంటానని చెప్పేసి తెలియజేస్తూ సెలవు.